మేషరాశి వారికి జనవరి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తేదీల్లో జరిగేది ఇదే వారు చాలా అదృష్టవంతులు ఈ తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు ఈ ఎనిమిది రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది ఆ దైవం ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి అసలు ఈ ఎనిమిది రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోని చివరి వరకు చూడండి అలాగే ఒక లైక్ చేసి ఓం నమ శివయ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మేషరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి వీరు చాలా అందంగా ఉంటారు అందమైన మనస్సు ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు కొంతమంది వీరి నుండి దూరమైపోతారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటారు దానికోసం ఎంతో కష్టపడతారు అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఎనిమిది రోజులు గ్రహాలు మొత్తం వీరికి అనుకూలంగా మారుతాయి దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో సంపదలు పెరుగుతాయి కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది మంచి శుభవార్తలు వింటారు ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి మేషరాశి వారికి తెలివితేటలు ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివితో చేస్తారు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది గుండెల్లో ధైర్యం ఉంటుంది నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా ఉంటారు వీరు ఎవరిని మోసం చేయరు కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు జీవితంలో కొన్ని ఇబ్బందులు పడతారు అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది ఈ ఎనిమిది రోజుల్లో కాలం కలిసి వస్తుంది ఇప్పటి వరకు కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతాయి అనుకున్న పనులన్నీ జరుగుతాయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది వీరి కష్టానికి తగిన ఫలితం తప్పకుండా లభిస్తుంది ఈ ఎనిమిది రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి మీకు మనశ్శాంతి లభిస్తుంది మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది విద్యార్థులకు వారి కళ నెరవేరుతుంది మంచి స్థాయికి చేరుకుంటారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి ఎలాంటి ఇబ్బందులు ఉండవు ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి జీతాలు పెరుగుతాయి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది మేషరాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే సీరియస్ అవుతారు కోపంతో తిడతారు తర్వాత బాధపడతారు వీరికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఏదైనా చేయాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు మంచివారికి మంచిగా ఉంటారు చెడ్డవారికి చెడుగా ఉంటారు మేషరాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది ప్రతిదానికి టెన్షన్ పడిపోతూ ఉంటారు జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడతారు వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు బయటికి నవ్వుతూ ఉంటారు కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు మేషరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు వీరిని నమ్మిన వారికి ఎప్పుడూ తోడుగా ఉంటారు మేషరాశి వారికి ఎనిమిది రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు పరమేశ్వరుడు ఈ ఎనిమిది రోజులు శివుని యొక్క అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది దానివల్ల అక్కడ అదృష్టం వస్తుంది పట్టిందల్లా బంగారమే అవుతుంది ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు ఈ బుధవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివునికి పూజ చేయండి దానివల్ల శివుని యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి మంచి శుభవార్తలు వింటారు విపరీతమైన డబ్బు వస్తుంది మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి ఆరోగ్యం బాగుంటుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఈ ఎనిమిది రోజులు శివుని యొక్క అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది దానివల్ల మిమ్మల్ని ఎవ్వరూ ఏం చేయలేరు మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు ఎవరైతే మీకు కీడు చేయడానికి ప్రయత్నిస్తారో వారికి కీడు జరుగుతుంది కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంతా మీ మనిషికి అనుకోండి మీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కోల్పోకండి ధైర్యంగా ముందుకు వెళ్ళండి మేషరాశి వారి ఎనిమిది రోజులు మీ ఇంట్లో ఈశాన్య దిశలో కొంచెం ఉప్పును పెట్టండి దానివల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి ఈ ఎనిమిది రోజులు అయిపోయిన తర్వాత ఉప్పును పూల మొక్కల్లో చల్లండి మేషరాశి వారికి మంచి సంతానం కలుగుతుంది పెళ్లి కోసం ఎదురు వారికి త్వరలోని పెళ్ళి జరుగుతుంది ఈ రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి మేషరాశివారి ఎనిమిది రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి మేషరాశివారు మీకు వీలైతే ఎనిమిది రోజుల్లో ఆవులకు లేదా కుక్కలకు ఆహార దానం చేయండి దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అయిపోతాయి ఆగిపోయిన డబ్బు వస్తుంది మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి మేషరాశి వారు ఈ ఎనిమిది రోజులు ఎవరితో గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది అలాగే మీ సంపాదన విషయాలు ఎవ్వరికీ చెప్పకండి దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా పిఎస్ అనే అక్షరంతో పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశము ఉంటుంది మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి ఇక మీరు కొత్త పనులు మొదలుపెట్టాలి అనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలుపెట్టండి దానివల్ల మంచి లాభాలైతే వస్తాయి ఎలాంటి ఆటంకాలు జరగవు ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి దానివల్ల ఎలాంటి సమస్యలు రావు ఆకుపచ్చ ఎరుపు పసుపు నీలం వైటు గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు మూడు ఏడు తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి